హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు అతి మహిమ కలిగిన స్వర్ణాకర్షణ భైరవ మంత్రము లేదా సర్వసిద్ధులను ప్రసాదించే సర్వకార్య సాధనకై కాలభైరవుని యొక్క మహత్తర మహా ప్రభావం కలిగిన సౌమ్యదాయకమైన శక్తివంతమైన మహామంత్రం ఇది. స్వర్ణాకర్షణ భైరవుని యొక్క మంత్రముగానే శాస్త్రము వివరణ చేస్తూ వస్తుంది. ఈ మంత్రం చేయడం వలన ఆర్థిక స్థితి, సర్వకార్య సిద్ధి తప్పక లభించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ ప్రసంగంలో మనం రెండు మంత్రములు చెప్తున్నాం. ఒక మంత్రము సర్వకార్య సిద్ధి కాలభైరవ మంత్రం అనగా స్వర్ణాకర్షణ భైరవ మంత్రము మరియు సర్వకార్య సిద్ధి కాలభైరవ స్వర్ణాకర్షణ గాయత్రి మంత్రం. మీరు ఈ పెద్ద మంత్రమును రోజుకి యాభై నాలుగు సార్లు ప్రతిరోజు చేసుకుంటే మనకు అఖండ ఐశ్వర్యము లభించగలదు. ఐశ్వర్యయుక్తమైన జీవితము, సకల ఇబ్బందుల నుండి బయటపడుతూ రుణ విముక్తి కలిగి ఆరోగ్యవంతమైన జీవితం కొనసాగించగలం. గాయత్రి మంత్రము కూడా అదే ప్రకారంగా యాభై నాలుగు సార్లు నూట ఎనిమిది సార్లు జపించుకొని మనం సర్వమును సిద్ధింపజేసుకోవచ్చు. విధియుక్తంగా చేయాలనుకునే వాళ్ళు మూల మంత్రమును లక్ష జపం చేసి పురస్కరణ విధులు గావించిన యెడల మరే ఇతర దేవతలతో సంపర్కం లేకుండా మన కాలభైరవుని యొక్క అనుగ్రహంతోనే సకలము సిద్ధింపజేసుకోగలం, సకల కార్యములను సిద్ధింపజేసుకోగలం. శివుడు అంటేనే మూడు రూపములలో దర్శనమిస్తూ ఉంటాడు. శివం అనేది శాంత రూపము, ప్రతి గృహమందు మందిరములందు దర్శనమిచ్చేది. రుద్రుడు అంటే రుద్రభూమి యందు, అదే ప్రకారంగా భైరవుడు మహా ఉగ్ర రూపమునకు ప్రత్యేకంగా దర్శనమిస్తూ ఉంటాడు. గృహస్థ ధర్మమునకు అనుసరించి శాంత రూపముగా సకల విధములైన శ్రేయస్సులు కలిగించే శివుడు, సకలమును జీర్ణము చేయగల రుద్రుడు, ఏదైనా ఆపద వచ్చేటప్పుడు ఎటువంటి ఆపదైనా సరే దానిని తక్షణమే నివారించగల భైరవుడు. వాటిలో శాఖలు, ఉపశాఖలు, వివిధ రూపములు మనకు దర్శనం అవుతూ ఉంటాయి. దానిలో ఒకటిగా కాలభైరవ మిళిత స్వర్ణాకర్షణ భైరవ రూపము గురుండి ఆ మంత్రం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ మంత్రం చేసి కూడా సకల విధములైన శ్రేయస్సులు పొందవచ్చు. ఈ మంత్రము ఒక అద్భుతమైనది, ఆంతరంగిక శక్తిని పెంపొందించగల మహత్తరమైన మహామంత్రం. మంత్రము ఓం హ్రీం శ్రీం ఠాం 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 నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ మహాకాళ భైరవాయ మమ సర్వకార్యాణి సాధయ సాధయ మాం రక్ష రక్ష శీఘ్రం మాం ధనినాం కురు కురు హుం ఫట్ శ్రియం దేహి ప్రజ్ఞాం దేహి మమ ఆపత్తి నివారాయ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం ఠాం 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 నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ మహాకాళ భైరవాయ మమ సర్వకార్యాణి సాధయ సాధయ మాం రక్ష రక్ష శీఘ్రం మాం ధనినాం కురు కురు హుం ఫట్ శ్రియం దేహి ప్రజ్ఞాం దేహి మమ ఆపత్తి నివారాయ స్వాహ.
మంత్రం మరోసారి. ఓం హ్రీం శ్రీం ఠాం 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 నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ మహాకాళ భైరవాయ మమ సర్వకార్యాణి సాధయ సాధయ మాం రక్ష రక్ష శీఘ్రం మాం ధనినాం కురు కురు హుం ఫట్ శ్రియం దేహి ప్రజ్ఞాం దేహి మమ ఆపత్తి నివారాయ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము చేసుకున్న వారికి చేసుకున్నంతగా ఫలితం ఇస్తుంది, రక్షణ కల్పిస్తుంది, ఐశ్వర్యమును ప్రసాదిస్తుంది, సకల కార్యములను సిద్ధింపజేస్తుంది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. అవగాహన కోసం డిస్క్రిప్షన్ లో ఉండే భైరవ సాధన ప్లేలిస్ట్ వినండి. స్వర్ణాకర్షణ భైరవ మంత్రము, కాలభైరవ మంత్రములు చెప్పి ఉన్నాం. అవగాహన పెంచుకుని జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు అతి సునాయాసమైన శక్తివంతమైన సౌమ్యదాయి అయిన శ్రీ కాలభైరవ స్వరూప స్వర్ణాకర్షణ భైరవ గాయత్రి మంత్రం చెప్పుకుందాం. మంత్రము: ఓం గాంగేయ పాత్ర హస్తాయ విద్మహే స్వర్ణాయ ధీమహి తన్నో స్వర్ణాకర్షణ భైరవ ప్రచోదయాత్. మంత్రం మరోసారి. ఓం గాంగేయ పాత్ర హస్తాయ విద్మహే స్వర్ణాయ ధీమహి తన్నో స్వర్ణాకర్షణ భైరవ ప్రచోదయాత్. మంత్రం మరోసారి. ఓం గాంగేయ పాత్ర హస్తాయ విద్మహే స్వర్ణాయ ధీమహి తన్నో స్వర్ణాకర్షణ భైరవ ప్రచోదయాత్. వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని మన ఆవశ్యకతను అనుసరించి జపములు చేసి మన ఇబ్బందుల నుండి మనం బయటపడడంతో పాటు పది మందికి సహాయం చేయగల శక్తివంతులుగా రూపొంది ఐశ్వర్యయుక్తమైన ఆనందభరితమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.